నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు, ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఎమ్మిగనూరులో పనిచేస్తున్నాము. ధీరన్ మెడికేర్ హాస్పిటల్ ఎమ్మిగనూరులో డాక్టర్ NTR వైద్య సేవ ఉంది. ప్రజలందరూ దీన్ని వాడుకుంటున్నారు, చాలా సంతోషంగా ఉంది. ఈ రోజు వచ్చి ప్రత్యేకంగా ఒక పేషెంట్ గురించి మాట్లాడదామండి. ఆ పేషెంట్ పేరు వచ్చి చాంద్ బాషా. చాంద్ బాషాకి నలభై రెండు సంవత్సరాలు, మన ఎమ్మిగనూరు నివాసిని. ఆయన ఏమైందంటే పాపం ఆయన పొలానికి పనికి పోతున్నప్పుడు రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్ జరగడం వల్ల ఆయనకి తొడ ఎముక ఇరిగింది. తొడ ఎముక వచ్చి మక్కికడ ఇరిగింది, అట్లే వచ్చి తొడ మోకాల దగ్గర కూడా కొద్దిగా పైన ఇరిగింది. ఆ, దురదృష్టవశం ఆయనకి రక్తం చాలా తక్కువ ఉండే, రేర్ బ్లడ్ గ్రూప్ ఉండే. ఇక్కడ మనకి అట్లాంటి ఫెసిలిటీస్ అన్ని ఉన్నాయి కాబట్టి మేము రిస్క్ చేసుకోవడం జరిగింది. పేషెంట్ పేషెంట్ మళ్ళీ తర్వాత పేషెంట్ పార్టీ అంటే వాళ్ళ బంధువర్గం కూడా రిస్క్ అక్సెప్ట్ చేసి వాళ్ళు ధైర్యం ఇవ్వడం వల్ల మేము వచ్చి ఆయనకి అంటే మన చాంద్ బాషా గారికి ఆ NTR వైద్య సేవల్లో ఉచితంగా ఆపరేషన్ చేయడం జరిగింది. పేషెంట్ కూడా చాలా బాగున్నారు, చాలా కోఆపరేటివ్ ఉన్నారు, చాలా సంతోషంగా ఉన్నారు. అంటే ఈ మూలకంగా నేను ఏం చెప్పాలనుకుంటున్నానంటే యాక్సిడెంట్ అయిన వెంటనే వాళ్ళు ఇక్కడ రావడం వల్ల వాళ్ళకి రక్తం లాస్ ఎక్కువ కాలేదు. సో పేషెంట్ అందరికీ అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకు కూడా ఇట్లాంటి గురించి ట్రీట్మెంట్స్ మేము బాగా చేస్తున్నాం.
నమస్తే అన్న, ఇక్కడ మా అన్న పొలం పోతున్నాడు, కొంచెం యాక్సిడెంట్ తీసింది. ఇక్కడ హాస్పిటల్ వచ్చినాము, అంతా బాగా జరిగింది. రఘు సారు సారు అంతా ఆపరేషన్ చేస్తున్నాడు, బాగుంది. ఫ్రీ చేస్తున్నాడు ఆపరేషన్. ఏమన్నా ఇప్పుడు మాత్రం అన్న బాగుంది.
मर्द का नाम चांद बादशाह, मेरा नाम माधवी। मेरे मर्द काम कर ले को आते को तो आते से रसनी एक्सीडेंट किया। एक्सीडेंट को जल्दी अस्पताल डालने का तो जल्दी पकड़ा दिया सार, जल्दी पकड़ा ले को अच्छा देख लिए सार ने, अच्छा देख ले को अच्छा ट्रीटमेंट चले, अच्छा सार ने अच्छा देख लिए, ना भी अच्छा देख लिए पूरा जने। NTR तरफों से फ्री करे हमने को ऑपरेशन, फ्री चले, अच्छा चले, अच्छा देख ले रहे सार ना भी, और रघु सार भी अच्छा देख लिए, ना भी सार ने छोटे सार ना अच्छा देख लिए, अच्छा सार।